తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన మీర్పేట హత్య కేసులో నిందితుడు గురుమూర్తి క్షణికావేశంలో భార్యను హత్య చేయలేదని, ముందస్తు ప్రణాళిక ప్రకారమే చంపేశాడని రాచకొండ సీపీ సుధీర్ బాబు తెలిపారు. భార్యను అతి కిరాతకంగా చంపేశాడని సీపీ సైతం ఉద్వేగానికి గురయ్యారు. విధుల్లో భాగంగా నిందితుడికి తగిన శిక్ష పడేలా అతి కష్టం మీద ఆధారాలు సేకరించామని సుధీర్ బాబు వెల్లడించారు. ఇంట్లో మొత్తం ఆనవాళ్లు లేకుండా చేసి తర్వాత పిల్లలను తీసుకొచ్చాడని, భౌతిక ఆధారాలు లేకుంటే కేసు నుంచి తప్పించుకోవచ్చని నిందితుడు భావించాడని సీపీ సుధీర్ బాబు పేర్కొన్నారు.
ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా, ఏమాత్రం అతను చేసిన క్రూరమైనటువంటి చర్య పైన ఎటువంటి remorseless, doesn't have any guilt for doing this offence. And this rarest of rare ways a person behaves this way and uh, kills his own wife who has walked with him uh, from his from a home, uh, feeling that she will be in safe hands. అటువంటి పరిస్థితిలో నుంచి ఉన్నటువంటి ఒక మహిళను, నిస్సహాయ స్థితిలో ఉన్న మహిళను, భార్యగా ఉన్నటువంటి మహిళను ఇంత క్రూరంగా ఇతను హత్య చేశాడు. అప్పుడు హత్య చేసినప్పుడు మీ ఇన్వెస్టిగేషన్లో చూస్తున్నప్పుడు, ఇన్వెస్టిగేట్ చేస్తున్నప్పుడు we were thinking like like beach comber, like you move move around beach కదా, ఏమన్నా మహత్యం లాంటివి కనబడుతుందా, ఏమన్నా ఈ నేరం ఇలా జరగలేదని అనిపిస్తుందా, ఇంత క్రూరంగా మనిషి బిహేవ్ చేస్తాడా, ఇట్లా ఉంటారా, ఇంత రేరెస్ట్ ఆఫ్ రేర్ వేస్లో ఒక వ్యక్తిని చంపుతారా అనేది we were really lot of things in our mind. But ప్రొఫెషనల్గా మేము చేయాలి కాబట్టి, ఎవిడెన్స్ కలెక్షన్స్ చేయాలి కాబట్టి ఇవన్నీ చేస్తూ దానికి తగ్గట్టుగా మాకు అడ్మిసిబుల్ ఎవిడెన్స్ ఉండ ఏమి ఉండాలనేది మేము ఫోకస్గా ఉండి ఈ కేసు మా టీం మొత్తం చాలా కష్టపడి డిటెక్ట్ చేసింది. దీంట్లో సైంటిఫిక్ ఎవిడెన్స్ ఏదైతే అవసరం ఉంటుందో అవన్నీ మేము కలెక్ట్ చేస్తాం, అవి కోర్టు వారికి మేము సబ్మిట్ చేస్తాం. అంతేకాకుండా ఈ వ్యక్తి ఒక కొన్ని రోజులుగా ఇతను వాళ్ళ చేస్తున్నటువంటి ప్రవర్తన పైన కూడా మేము we have certain information about him will that will be part of investigation. Putta Venkata Madhavi, ఈవిడ నేరస్తుడు గురుమూర్తి యొక్క జీవిత భాగస్వామి, ముప్పై సంవత్సరాల వయసు ఉంటుంది. వీళ్ళు జేపీ చెరువు అని చెప్పేసి ఉన్నటువంటి విలేజ్లో ప్రకాశం డిస్ట్రిక్ట్ నుంచి నేటివ్ ప్లేస్, ఇక్కడ వచ్చి జిల్లెలగూడలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. ఇక్కడ ఇతను నేరస్తుడు గురుమూర్తి ముప్పై తొమ్మిది సంవత్సరాలు, ఇంతకుముందు ఆర్మీలో పనిచేసి వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ చిన్న చిన్నగా ప్రైవేట్ దాంట్లో కానీ అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ జీవితం సాగిస్తున్నాడు. సంక్రాంతి సందర్భంగా వాళ్ళ పిల్లలతో పాటు ఈ డిసీజ్ యొక్క రిలేటివ్స్ ఇంటికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అక్కడ ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చడం, మళ్ళీ రావడం, మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఇట్లా సంక్రాంతి ముందు రోజు, సంక్రాంతి రోజు కూడా జరిగింది. ఫిఫ్టీన్త్ నైట్ వచ్చారు. సిక్స్టీన్త్ మార్నింగ్ రోజు అతని ఆవేశంతో ఇప్పుడు మా చుట్టాల దగ్గర బాగా ఉంది కదా, మంచిగా పిల్లలు అక్కడే ఉన్నారు అని మళ్ళీ అనేటువంటి అనాలోచితపూర్వకమైనటువంటి ఒక అనవసరమైనటువంటి లైక్ సడన్ ప్రొవొకేషన్ అని కూడా అనలేము, దీనికి పర్పెట్రేషన్ ఉంది, దానికి ప్లానింగ్ ఉంది. పిల్లల్ని అక్కడే ఉంచేసి వచ్చాడు. ఇతని ఈ విషయాలు గొడవ అకారణంగా గొడవ పెట్టుకొని అతని వైఫ్ మీద దాడి చేయాలనే ఉద్దేశంతో ఎవిడెన్స్ పిల్లలు ఉంటే తెలుస్తుందని చెప్పేసి పిల్లల్ని వాళ్ళ చుట్టాల ఇంట్లోనే పెట్టాడు. పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది. వచ్చి ఆ, భార్య పైన ఆ, ఆ రోజు మార్నింగ్ ఆ, ఆవిడని కొట్టడం స్టార్ట్ చేశాడు. తీసుకెళ్లి ఓ గోడకు ఆవిడ తలను స్మాష్ చేశాడు. గొట్ట గట్టిగా కొట్టాడు గోడకి. She sustained injuries and then she fell down. అప్పుడు ఆ, పైన కూర్చొని గొంతు నులిమేసేసి ఆవిడ చంపడం జరిగింది.